సామాజిక విప్లవ యోధులు ఎవరైతే ఉన్నారో మరి కొన్ని చోట్ల ఆయా సామాజిక వర్గాల్లో పుట్టిన విప్లవ యోధులు విప్లవ యోధుల విగ్రహాన్ని పెట్టుకోవడానికి కూడా ఆర్థిక స్తోమత లేకపోతే అది సమతా ఫౌండేషన్ వారికి కూడా చేయూతనిస్తుంది. చాలా మంది గ్రామాల్లో ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది.
సో ఫస్ట్ మీరు అంటే రాజకీయంలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఎలాంటి సేవా కార్యక్రమాలకు విద్య కానీ వైద్యం కానీ ఎట్లాంటి ప్రియారిటీ ఇస్తారు అసలు?
అసలు ఆ ప్రశ్నే లేదు సాయన్న గారు. మీరు ఆలోచించాల్సింది ఏంటంటే సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో ఇది ఒక స్వచ్ఛంద సంస్థ, వాలంటీర్ ఆర్గనైజేషన్. ఉదాహరణకి మీ పక్కనే ఉన్న కనకాపూర్ గ్రామంలో మిత్రులు చాలా మంది హైదరాబాద్కి రావడం జరిగింది. సార్ మేము ఇట్లా ఒక బుద్ధ విగ్రహం పెట్టుకుంటున్నాము అంటే నేను స్వయంగా మా సమతా ఫౌండేషన్ నుండి మరి ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ వరకు వచ్చి మా సమతా ఫౌండేషన్ ఆఫీస్కి వచ్చి మా పెద్దలందరినీ మా యూనిట్ అంతా కలిసిన తర్వాత వారికి కూడా ఒక ముప్పై ఐదు వేలు డొనేషన్ చేయడం జరిగింది. అంటే ఎక్కడ పోయినా కూడా మేము మా చేతనైన సాయం వాలంటీర్ ఆర్గనైజేషన్గా మేము చేస్తా ఉన్నాం. ఇది ఖచ్చితంగా మొత్తం ముధోల్ నియోజకవర్గం అంతా విస్తరించి మా సేవలు అందించడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం.
సార్, ప్రజల సమస్యలను పరిష్కరించడానికి అనేక సమస్యలు ఉన్నాయి. మీ సమత ఫౌండేషన్ నుంచి ఎట్లాంటి సమస్యలు మీ దృష్టికి వస్తే ఎట్లా తీరుస్తున్నారు?
అంటే మాకు మాకు కొన్ని లిమిట్స్ ఉన్నాయి. మా సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో దీనికి కొన్ని లిమిట్స్ ఉన్నాయి. మా లిమిట్లో మాకు సపోర్ట్ చేసే ఐఆ ఐపీఎస్లు కానీ, ఐఆర్ఎస్లు కానీ, ఐఏఎస్లు కానీ, గ్రూప్ వన్ ఆఫీసర్స్ కానీ, చాలామంది పెద్దలు, వ్యాపారవేత్తలు, నాతో పాటు చేసే చాలామంది వ్యాపారవేత్తలు సమతా ఫౌండేషన్ వాలంటీర్గా చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు చేయూతనిస్తున్నారు. దాన్ని మేము పేబ్యాక్ సొసైటీగా మరి గ్రామాల్లోకి వచ్చి కులాలతో మతాలతో సంబంధం లేకుండా పేద ప్రజలైతే చాలు వాళ్ళకి సాయం చేయడం జరుగుతూ ఉంది.
సో ఇప్పుడు మీరు ఈ రెక్కడితే కానీ డొక్కడని నిరుపేద కుటుంబీకులకు మీరు ఈ నిత్యావసర సరుకులు అందజేస్తారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు అసలు? మీ ఎట్లా ఫౌండేషన్ ద్వారా ఎట్లా?
అసలు వాస్తవంగా వీళ్ళని చూసిన తర్వాత చాలా దుఃఖం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. వస్తుంటేనే చాలా మంది మిత్రులు చెప్పారు, అన్న మీరు వాళ్ళ సార్ మీరు వాళ్ళ పరిస్థితి చూస్తే ఏడ్ చేస్తారు సార్ అన్నారు. నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏడుపు వస్తూ ఉంది. నిజంగా మరి వీళ్ళని ఎవరు పట్టించుకుంటున్నారో ఎవరు పట్టించుకోవడంలో లేదు. ఒక పెన్షన్ మీదనే ఈ నాలుగు కుటుంబాలు మరి జీవనోపాధి కొనసాగిస్తున్నారు. కాబట్టి దీనికి అధిగమించి మేమేం చేయాలనే దాని మీద సీరియస్గా ఆలోచిస్తాం. ఖచ్చితంగా సమతా ఫౌండేషన్ వీళ్ళని ఆదుకుంటుందని చెప్తా ఉన్నాం.
సమత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
చెప్పాము చాలా గ్రామాల్లో ఇప్పటికీ మా ముధోల్ నియోజకవర్గం దౌర్భాగ్యం ఏంటంటే మరి ఇందరు పరిపాలన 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 చేసే వాళ్ళు చాలా మంది మారుతున్నా మరి పరి పరిపాలన చేసే వాళ్ళ నిర్లక్ష్యమా మరి లేకపోతే అధికారుల అలసత్వమా తెలియదు. కానీ ఎక్కడ చూసినా మేము వస్తూ ఉంటే హైదరాబాద్ నుండి వస్తూ ఉంటే బైంసా నుండి ఎంట్రీ కాగానే దాదాపు బాసర్ నుండి ఎంట్రీ అయ్యి బైంసా వరకు వస్తే ఆ రోడ్డు సరిగా లేదు. ఏ మండలాల్లో చూసినా అంటే ముధోల్ నియోజకవర్గంలోని ఏడు మండలాలకి ఏ గ్రామానికి వెళ్ళినా ఏ మండలానికి వెళ్ళినా అక్కడ రోడ్లు సరిగా లేవు, వాటర్ పరిస్థితి లేదు, చాలా స్కూళ్ళు సరిగా లేవు, హాస్పిటలైజేషన్ లేదు. ఇది సమతా ఫౌండేషన్ శక్తి శక్తి సామర్థ్యం శక్తి శక్తి మేరకు ఎంతవరకు చేయాలనే దాని మీద ఆలోచిస్తాం. ఖచ్చితంగా వాటి మీద కూడా మేము కాన్సన్ట్రేషన్ చేస్తాం.
Thank you thank you sir. ఇది ఇక్కడ పరిస్థితి. ఏదైతే నిరుపేద రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేద కుటుంబీకులకు ఫౌండేషన్ ద్వారా కూడా నిత్యావసర సరుకులను కూడా అందజే అందజేయడం జరుగుతుంది. ఏదైతే ముధోల్ నియోజకవర్గం ఉందో ముధోల్ నియోజకవర్గానికి తన వంతు తోచినంత సాయం చేస్తూ నిరుపేద కుటుంబీకులకు కూడా ఆదుకున్న నేప నేపథ్యం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ ఏదైతే ముధోల్ నియోజకవర్గం ఉందో రాబోయే ఎలక్షన్లో కూడా ఎలక్షన్లో కూడా రాబోయే ఎలక్షన్లో కూడా నిలబడడానికి కూడా ఏ పార్టీ పార్టీ అనేది కాకుండా కూడా తన వంతు కూడా సాయం చేస్తానని ముందుకు వస్తానని చెప్పేసి సమతా ఫౌండేషన్ చైర్పర్సన్ సమత చెప్తున్నారు. కెమెరామెన్ కిరణ్తో Sailu, S P S news news Nirmal.
S P S S P S.